జాన్ వినాయక నిమజ్జనం ఎందుకు చేస్తారు? వినాయకుడు భూమిలో నుంచి వచ్చాడని చెప్పడానికి, భూతత్వం అనేది మనకు తెలియడానికి ఈ మట్టి వినాయకుడు. వినాయకుడు ప్రతిమని నదిలోని తాజాగా ఒండ్రు మట్టితోటి తయారు చేసుకుంటాం. ఎక్కడి నుండి పుట్టామో మరలా అక్కడికే చేరుతున్నామనే సంకేతమే ఈ వినాయక తత్వం. అందువల్లనే తిరిగి నదిలోని మళ్ళీ నిమజ్జనం చేస్తాం. మట్టి విగ్రహంతో పాటు 9 రకాల పత్రాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఇంకా ఎన్నో ఔషధాలు నదిలో కలపడం వల్ల నదీ జలం పరిశుభ్రం అవుతుంది. నేటి వినాయక శోభాయాత్ర దారి తప్పుతోంది. వద్దు వద్దు. గణేష్ నిమజ్జనంలో మద్యపానం వద్దు. వద్దు వద్దు. గణేష్ నిమజ్జనంలో మాంసాహారం వద్దు. వద్దు వద్దు. గణేష్ నిమజ్జనంలో సినిమా పాటలు వద్దు. సాంప్రదాయ నృత్యాలు, పాటలతో శోభాయాత్రలో పాల్గొందాం. హిందువుల ఐక్యతను, గౌరవాన్ని కాపాడుకుందాం.